అందరికీ నమస్కారం. నేను మీ Surya Sunil. Welcome to Makara T V Telugu. ఈ వీడియోలో మనం మన ఫైనాన్షియల్ ఆస్ట్రాలజీ సిరీస్లో భాగంగా ఇంట్రాడే గూగుల్ షీట్ అనేది ఏదైతే ఉందో దీనిని ఏ విధంగా పొందాలి, ఇందులో డేటాని ఏ విధంగా ఎడిట్ చేయాలి లేదంటే మాడిఫై చేసుకోవాలి, అలానే ఇందులో ఫీచర్స్ ఏ విధంగా ఉంటాయి అనేది తెలుసుకుందాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ financial astrology intraday Google sheet అనేది కేవలం మన ఛానల్ ప్రీమియం మెంబర్స్కి మాత్రమే అందుబాటులో ఉంది. సో ఒకవేళ మీరు కనుక ఛానల్లో ప్రీమియం మెంబర్షిప్ తీసుకోవాలి అనుకుంటే యూట్యూబ్లో makara tv telugu అని చెప్పి సెర్చ్ చేసిన తర్వాత ఛానల్ని ఓపెన్ చేయండి. ఛానల్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు సబ్స్క్రైబ్ బటన్ పక్కన జాయిన్ అని చెప్పేసి ఉంటుంది. దీని మీద క్లిక్ చేసినట్లయితే మన ఛానల్లో ఉన్న మెంబర్షిప్స్కి సంబంధించిన లిస్ట్ అనేది కనిపిస్తుంది. ఇందులో ఫైనాన్షియల్ ఆస్ట్రాలజీ బేసిక్ కానీ ఫైనాన్షియల్ ఆస్ట్రాలజీ ప్రో కానీ తీసుకోండి. ఫైనాన్షియల్ ఆస్ట్రాలజీ ఓల్డ్ అనేది ఎప్పుడో మన ఛానల్లో నేను స్టార్ట్ చేసిన టైంలో ఉన్న మెంబర్స్కి సంబంధించింది మాత్రమే అది. ఇది కనుక మీరు సెలెక్ట్ చేసుకుంటే మీకు ఎటువంటి గూగుల్ షీట్ కానీ ఏమీ రావు, ఇది గుర్తుపెట్టుకోండి. కేవలం ఫైనాన్షియల్ ఆస్ట్రాలజీ బేసిక్ కానీ ఫైనాన్షియల్ ఆస్ట్రాలజీ ప్రో కానీ ఈ రెండు మెంబర్షిప్స్లో మాత్రమే మీకు మన ఛానల్కి సంబంధించిన గూగుల్ షీట్స్ కావచ్చు, లేదు అంటే కనుక ఫైనాన్షియల్ ఆస్ట్రాలజీకి సంబంధించిన వీడియోస్ కానీ యాక్సెస్ చేయడానికి అవుతుంది. సో ఇక్కడ మీరు జాయిన్ మీద క్లిక్ చేసి తర్వాత యూపీఐ ద్వారా మీరు పేమెంట్ అనేది చేయొచ్చు. అయితే ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీరు యూపీఐ ద్వారా పేమెంట్ చేసిన తర్వాత అది మీకు ఆటో పేలోకి వెళ్తుంది. అంటే రెగ్యులర్గా కూడా ఎవ్రీ మంత్ మీకు అమౌంట్ అనేది కట్ అవుతూ ఉంటుంది. అందువల్ల ఏం చేస్తారు అంటే వన్స్ ఇక్కడ మీరు పేమెంట్ చేసేసి పేమెంట్ సక్సెస్ అయిన తర్వాత వెంటనే ఆటో పే అనేది క్యాన్సిల్ చేసుకోండి. కేవలం మీకు మన ఛానల్లో ఫ్యూచర్లో అప్లోడ్ చేసే వీడియోస్ కావాలి అనుకున్నప్పుడు మాత్రమే మరలా మెంబర్షిప్ తీసుకోండి, లేదంటే లేదు. సో ఇది గుర్తుపెట్టుకోండి. వన్స్ మీరు పేమెంట్ చేసి పేమెంట్ అనేది సక్సెస్ అయిన తర్వాత మన ఛానల్లో అడిషనల్గా మెంబర్షిప్ అని చెప్పేసి ఒక ట్యాబ్ యాడ్ అవుతుంది. మామూలుగా అయితే మీకు ఆ ట్యాబ్ అనేది కనిపించదు. కేవలం ఛానల్ ప్రీమియం మెంబర్స్కి మాత్రమే అడిషనల్గా మెంబర్షిప్ అని చెప్పేసి ఒక ట్యాబ్ ఉంటుంది. మీరు ఈ ట్యాబ్ మీద క్లిక్ చేస్తే మనం మెంబర్స్కి పోస్ట్ చేసిన వీడియోస్ కావచ్చు, మెంబర్స్ ఓన్లీ పోస్ట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, రీసెంట్గా మన ఫైనాన్షియల్ ఆస్ట్రాలజీ సిరీస్లో భాగంగా ఒక వీడియో పోస్ట్ చేశాను. గోచార చంద్రుడితోటి మన జన్మజాతకాన్ని బేస్ చేసుకొని ఈరోజు ట్రేడ్ చేస్తే మనకు ప్రాఫిట్ వస్తుందా లేదా, అసలు మన మనస్తత్వం ఎలా ఉంటుంది, ఏ విధంగా తెలుసుకోవాలి అనే దానికి సంబంధించి ఒక వీడియో అనేది పోస్ట్ చేశాను. ఇది కేవలం మెంబర్స్కి మాత్రమే కనిపిస్తుంది. సో ఇలాంటి వీడియోస్ అనేవి మన ఛానల్లో అనేకం వస్తూనే ఉంటాయి. అలానే మెంబర్స్ ఓన్లీ పోస్ట్స్లో నేను ఎప్పటికప్పుడు కూడా మన ఛానల్కి సంబంధించి ఫ్రీ గివ్ అవేస్ కావచ్చు, లేదంటే ఈ ఫైనాన్షియల్ ఆస్ట్రాలజీ సిరీస్కి సంబంధించి లింక్స్ కావచ్చు షేర్ చేస్తూ ఉంటాను. సో ఇక్కడ మీకు ఈ లింక్ అనేది ఉంటుంది. మీరు ఈ లింక్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఆటోమేటిక్గా మన గూగుల్ ఇంట్రాడే షీట్ అనేది ఓపెన్ అవుతుంది.
మీరు ఫస్ట్ టైం ఓపెన్ చేసినప్పుడు మీకు ఈ విధంగా కనిపిస్తుంది. అంటే వ్యూ ఓన్లీ ఆప్షన్ ఉంటుంది, ఎందుకంటే ఎడిట్ చేయడానికి అవ్వదు. మీరు కనుక దీన్ని ఎడిట్ చేయాలి అనుకుంటే, అఫ్కోర్స్ తీసుకున్నది ఎడిట్ చేయడం కోసం కాబట్టి మీరు ఫైల్లో మేక్ ఏ కాపీ మీద క్లిక్ చేసి దీన్ని డైరెక్ట్గా మీరు మీ అకౌంట్కి సంబంధించి మీ జీమెయిల్ అకౌంట్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన గూగుల్ డ్రైవ్లో సేవ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మేక్ ఏ కాపీ మీద క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా ఇది మీ గూగుల్ డ్రైవ్లో సేవ్ అవుతుంది, పర్మనెంట్గా సేవ్ అయిపోతుంది. సో మళ్ళీ అది డిలీట్ అవ్వడం ఇలాంటివి ఏమి ఉండవు, ఒకవేళ మీరు డిలీట్ చేస్తే తప్ప. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఒకేసారి ఒక రెండు మూడు ఫైల్స్ అనేవి మీరు బ్యాకప్ తీసి పెట్టుకోండి. అంటే ఫైల్ మరలా మేక్ కాపీ, జస్ట్ ఏదైనా ఇంకో పేరు ఇచ్చేసి దాన్ని సేవ్ చేసుకోండి. దీనివల్ల ఏమవుతుందంటే ఒకవేళ మీరు పొరపాటున ఏదైనా ఎడిట్ చేసినా కూడా ఇంకొక ఫైల్ బ్యాకప్ ఉంటుంది కాబట్టి దాని నుంచి మరలా యూస్ చేసుకోవడానికి ఉంటుంది. ముందుగా అసలు ఈ ఫైనాన్షియల్ ఇంట్రాడే గూగుల్ షీట్ అనేది ఏ విధంగా ఉపయోగపడుతుంది, దీని యొక్క పర్పస్ ఏంటి అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సహజంగా ఫైనాన్షియల్ ఆస్ట్రాలజీ సిరీస్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి? గ్రహాల గోచారం ఆధారంగా అలానే గ్రహాల స్థితిగతుల ఆధారంగా stock market అనేది ఏ విధంగా ఉండబోతుంది, మార్కెట్లో ఏ స్టాక్స్ అనేవి పెరగబోతున్నాయి, ఏ సెక్టార్ అనేది బాగుండబోతుంది, మార్కెట్ సైకిల్స్ అనేవి ఏ విధంగా ఉండబోతున్నాయి, ఇంట్రాడేలో మార్కెట్ మూవ్మెంట్స్ ఏ విధంగా ఉన్నాయని తెలుసుకోవడం అనేది ప్రధాన ఉద్దేశం. అయితే ఇక్కడ నా కాన్సెప్ట్ ఏంటి అంటే, మార్కెట్ మూవ్మెంట్ ఎలా ఉన్నా, బుల్లిష్ ఉన్నా, బేరిష్ ఉన్నా, అప్ ట్రెండ్ ఉన్నా, డౌన్ ట్రెండ్ ఉన్నా, లేదంటే రేంజ్ బౌండ్లో ఉన్నా, ఎలా ఉన్నా, ఏ స్టాక్ ఎలా పర్ఫామ్ చేసినా కూడా మన ఆలోచనలు కావచ్చు, మన మనసు కావచ్చు స్థిరంగా ఉండాలి. అంటే మార్కెట్ని అనాలిసిస్ చేస్తున్నామంటే సరైన ఆలోచన దృక్పథం అనేది మనకు ఉండాలి. కరెక్ట్గా ఒక క్లారిటీ అనేది ఉండాలి. మన మార్కెట్లో ఎటువంటి పొజిషన్ తీసుకోవాలి, ఏంటి అసలు ఈరోజు మనం సక్సెస్ అవ్వగలమా లేదా అనేది తెలుసుకోగలగాలి. దానికి గోచార చంద్రుడు అన్నింటికన్నా ముఖ్యమైన పాత్ర పోషిస్తారు. ఎందుకంటే చంద్రుడు మనసకారకుడు. సో చంద్రుడి యొక్క గ్రహ గోచారం ఆధారంగానే అసలు మనకి ఈరోజు సరైన నిర్ణయాలు తీసుకోగలుగుతామా లేదా అనేది ఆధారపడి ఉంటుంది. దీన్ని తెలుసుకోవడానికి అనేక మార్గాలు ఉన్నాయి. వీటిలో కొన్నింటిని నేను స్టడీ చేసి రీసెర్చ్ చేసిన వాటిని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ వస్తున్నాను. అందులో భాగంగానే ఈ ఇంట్రాడే గూగుల్ షీట్ అనేది డెవలప్ చేయడం జరిగింది. ఇది ఏం చేస్తుంది అంటే మన జన్మ జాతకం ఆధారంగా, అంటే ఇక్కడ మీకు ఏవైతే కనిపిస్తున్నాయో, మీ లగ్నం ఏంటి, మీ నక్షత్రం ఏంటి, అలానే మీ జాతకంలో ఏ గ్రహం ఎటువంటి భావాల్ని సిగ్నిఫై చేస్తుంది అనే విషయాలన్నింటినీ కూడా క్రోడీకరించి వీటికి గోచార చంద్రుడు ఏ విధంగా సపోర్ట్ చేస్తున్నాడు అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ట్రేడింగ్ చేయాలనుకుంటున్న రోజు చంద్రుడు ఏ నక్షత్రంలో ఉన్నారు, ఆ నక్షత్రాధిపతి ఎవరయ్యారు, ఆ నక్షత్రాధిపతి మీకు జాతకంలో ఏ స్థానాలని సిగ్నిఫై చేస్తున్నారు, తద్వారా మీకు మార్కెట్లో ప్రాఫిట్ వచ్చే అవకాశాలు ఉన్నాయా లేదా, మీ ఆలోచనలు అనేవి సరిగ్గా ఉంటాయా లేదా అనేది తెలుసుకునే ప్రయత్నమే ఇంట్రాడే గూగుల్ షీట్.
ఇక్కడ మీరు చూసినట్లయితే తొమ్మిది జనవరి రెండు వేల ఇరవై ఆరో తేదీన మనకి మార్కెట్ అవర్స్లో తొమ్మిది పావు నుంచి మూడున్నర మధ్యలో చూసుకుంటే కనుక చంద్రుడు ఉత్తరా పాల్గొని నాలుగో పాదంలోనూ హస్తా నక్షత్రం ఒకటో పాదంలోనూ సంచారం చేస్తున్నారు. ఇక్కడ ఉత్తరా పాల్గొని నక్షత్రం అనేది నాలుగో పాదం ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి ఒంటి గంట నలభై ఎనిమిది నిమిషాల వరకు ఉంది. ఒంటి గంట నలభై ఎనిమిది నిమిషాలకి చంద్రుడు తన సొంత నక్షత్రం హస్తా నక్షత్రంలోకి వస్తున్నారు. ఇది ఈ గ్రహ గోచారం అనేది నేను ఇచ్చిన డీటెయిల్స్ ఏమో ఈ జాతకునికి కరెక్టా కాదా అనేది ఇక్కడ మనం తెలుసుకోవచ్చు అన్నమాట. అంటే చూడండి, చంద్రుడు ఒకటి గంట నలభై ఎనిమిది నిమిషాల వరకు కూడా రవి నక్షత్రంలో సంచారం చేస్తున్నారు కాబట్టి ఈ జాతకునికి రవి ఏ స్థానాల్ని సిగ్నిఫై చేస్తున్నాడు, రెండు నాలుగు పది స్థానాల్ని సిగ్నిఫై చేస్తున్నాడు. అదే ఒంటి గంట నలభై ఎనిమిది నిమిషాల తర్వాత నుండి చంద్రుడు తన సొంత నక్షత్రంలో సంచారం చేస్తూ ఉంటే మూడు ఒకటి ఆరు తొమ్మిది స్థానాలు సిగ్నిఫై అవుతున్నాయి. అలానే ఇదంతా కూడా కన్యారాశిలో జరుగుతుంది కాబట్టి బుధుడు ఏ స్థానాలను సిగ్నిఫై చేస్తున్నాడు, అలానే తారాబలం ఏ విధంగా ఉంది, అష్టకవర్గ పాయింట్స్ ఎలా ఉన్నాయి, వీటన్నిటిని బేస్ చేసుకుని ఇక్కడ జెమినై ఏ అనేది ఓవరాల్గా ఒక అనాలిసిస్ అనేది ఇస్తుంది. సో ఇక్కడ మీరు చూసినట్లయితే సో ఇక్కడ మీరు చూసినట్లయితే శుక్రవారం జనవరి తొమ్మిది రెండు వేల ఇరవై ఆరున రవి ఉత్తరాషాఢ అంటే ధనుర్రాశిలో సంచారం చేస్తున్నారు ప్రస్తుతం ఆయన. అలానే తన సొంత నక్షత్రంలో సంచారం చేస్తూ ఉంటే గోచారంలో చంద్రుడు రవి నక్షత్రంలో సంచారం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ చూడండి, మనకి రెండు నాలుగు పది స్థానాలు అనేవి యాక్టివేట్ అవుతున్నాయి. అలానే ఒంటి గంట నలభై ఎనిమిది నిమిషాల తర్వాత చంద్రుడు తన సొంత నక్షత్రం హస్తా నక్షత్రంలో సంచారం చేస్తున్నారు కాబట్టి మూడు ఒకటి ఆరు తొమ్మిది అనేవి సిగ్నిఫై అవుతున్నాయి. సో ఈ స్థానాలు సిగ్నిఫై అవుతున్నాయంటే ట్రేడర్స్కి సంబంధించి ఎవరిదైతే మనం జాతకం ఆధారంగా చూస్తున్నామో తన యొక్క మైండ్ సెట్ అనేది ఎలా ఉండవచ్చు అనేది ఇక్కడ చెప్తుంది. అలానే ప్రాఫిట్ ఉండొచ్చా లేదా, ప్రాఫిట్కి ఎంత ఛాన్స్ ఉంది అనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుంది. అలానే ఒకవేళ మీ జాతకంలో కనుక ఎనిమిది కానీ పన్నెండు కానీ ఇలాంటి దుస్థానాలు యాక్టివేట్ అయితే అటువంటి సందర్భాల్లో ఇటువంటి విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉండిద్ది. అలానే ఇంకొకటి ఏంటి అంటే ఇది మన ఇంట్రాడేకి సంబంధించి నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ కావచ్చు, అసలు ఎన్ఎస్సి మార్కెట్ ఎలా ఉండొచ్చు అనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తుండిద్ది. కేవలం ట్రాన్సిట్ని బేస్ చేసుకుని మాత్రమే చెప్తుంది కాబట్టి ఇది కాస్త అటు ఇటుగా ఉంటుంది, కొంచెం గుర్తుపెట్టుకోండి. సో ఇదంతా కూడా ఆటోమేటిక్గా జరిగే ప్రాసెస్ అన్నమాట. మీరు ఇక్కడ చేయాల్సిందల్లా ఏంటి అంటే ఫర్ the first time ఈ మార్కెట్కి సంబంధించి మీరు ఇంట్రాడే షీట్ తీసుకున్న తర్వాత ఈ డీటెయిల్స్ మాత్రం మీరు మాన్యువల్గా అప్డేట్ చేయాలి. అంటే ఇక్కడ మీ పేరు కావచ్చు, అలానే మీ నక్షత్రం ఏంటి అనేది సెలెక్ట్ చేసాము, అలానే మీ లగ్నం ఏంటి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను వృశ్చిక లగ్నం పెట్టాను, అలా కాకుండా మేష లగ్నం అనుకోండి, మేష లగ్నం సెలెక్ట్ చేసుకొని ఇక్కడ మీకు బటన్ కనిపిస్తుంది, జస్ట్ దీని మీద క్లిక్ చేశారనుకోండి మిగిలినవన్నీ ఆటోమేటిక్గా అప్డేట్ అయిపోతాయి. అంటే బెనిఫిట్స్ ఏంటి, మాల్ఫిక్స్ ఏంటి, ఫిఫ్త్ హౌస్, ఎయిత్ హౌస్ ఇవన్నీ కూడా ఆటోమేటిక్గా అప్డేట్ అయిపోతాయి. చూసారా ఇక్కడ బెనిఫిట్స్ అండ్ మాల్ఫిక్స్ ఎలా మారారో ఇలా ఆటోమేటిక్గా అన్నీ అప్డేట్ అవుతాయి. నేను ఏది మార్చలేదు కాబట్టి మీకు fifth house signification, eighth house అనేది అలా ఉండిపోయినాయి. వాటి వీటిని మీరు మార్చుకున్నట్లయితే మొత్తం ఇక్కడ అంతా కూడా ఆటోమేటిక్గా ప్రాసెస్ అనేది అయిపోతుంది. అలానే ఇక్కడ ఇంకొక ఫీచర్ గురించి కూడా తెలుసుకొని ఆ తర్వాత వీటిని అసలు ఈ డీటెయిల్స్ని ఎలా ఎడిట్ చేయాలి అనే దాని గురించి తెలుసుకుందాం. మీరు ఇక్కడ చూసినట్లయితే మెయిన్ అని చెప్పేసి ఒక ట్యాబ్ ఉంటుంది. ఇందులో మార్కెట్ లెవెల్స్ అనేవి మనకి ఇండికేట్ చేస్తూ ఉంటుంది. ఈరోజు చూసుకున్నట్లయితే నిఫ్టీలో అటు లాంగ్ సైడ్ వర్కౌట్ అయింది, పర్టికులర్గా షార్ట్ సైడ్ బాగా వర్కౌట్ అయింది. లాంగ్ సైడ్ వచ్చేసరికి మన ఫస్ట్ టార్గెట్ దాకా వచ్చి మార్కెట్ అనేది క్లోజ్ అయిపోయింది. అలానే మీరు నిఫ్టీ కావాలితే నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ కావాలితే బ్యాంక్ నిఫ్టీ, సెన్సెక్స్ కావాలితే సెన్సెక్స్ అనేది ఇక్కడ నుంచి మీరు చూసుకోవచ్చు. అలానే ఎన్ని రోజులు బ్యాక్ అయినా సరే వెళ్ళి మీకు అసలు ఈ లెవెల్స్ అనేవి వర్కౌట్ అవుతున్నాయా లేదా అనేది చెక్ చేసుకోవచ్చు. అలానే మనకి ఇక్కడ ప్రతిరోజు కూడా ఒక ఐదు ఇంట్రాడే స్టాక్స్ని డిస్ప్లే చేస్తూ ఉంటుంది. మీరు ఏ ప్రైస్ రేంజ్లో ట్రేడ్ చేయాలి అనుకుంటున్న దాన్ని బట్టి, ఫర్ ఎగ్జాంపుల్ మీరు వంద రూపాయలు సెలెక్ట్ చేస్తున్నారనుకోండి, దాన్ని బట్టి కొన్ని స్టాక్స్ అనేవి మారుతాయి. అదే ఫర్ ఎగ్జాంపుల్ మీరు వెయ్యి రూపాయలు సెలెక్ట్ చేస్తున్నారనుకోండి, దాన్ని బట్టి కొన్ని స్టాక్స్ అనేవి ఇలా మారుతూ ఉంటాయి. సో ఇటువంటి డీటెయిల్స్ని కూడా మనకి ఇంట్రాడే షీట్ అనేది ఇస్తూ ఉంటుంది. అయితే దీన్ని ఒక అడ్వైజ్లా తీసుకునే కంటే, దీన్ని బేస్ చేసుకుని ట్రేడ్ చేసుకునే కంటే కూడా మీరు మీ సొంతంగా అనాలిసిస్ చేసుకొని, టెక్నికల్ అనాలిసిస్ కావచ్చు ఇవన్నీ చేసుకొని దానికి అడిషనల్గా దీన్ని ఒక సపోర్ట్ కింద వాడుకోండి. సరే, అయితే అసలు ఇప్పుడు మనం ఇంట్రాడే షీట్లో మన డీటెయిల్స్ని ఎలా అప్డేట్ చేయాలి అనేది తెలుసుకుందాం. ఇక అన్నింటికన్నా ముందుగా ఈ షీట్లో మీకు ఏ ఫీచర్ వర్కౌట్ అవ్వాలన్నా కూడా మీరు కొన్ని ట్రిగర్స్ని ఆన్ చేయాల్సి ఉంటుంది. మీకు రూల్స్లో ఆ ట్రిగర్స్ ఏంటి అనేవి డిస్ప్లే చేశాను. వాటిని ఎలా ట్రిగర్ చేయాలి, వాటిని ఎలా ఎడిట్ చేయాలి అనేది కూడా ఇక్కడ మెన్షన్ చేశాను. అది కూడా ఒకసారి చూపిస్తా చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఎక్స్టెన్షన్స్లోకి వచ్చి యాప్ స్క్రిప్ట్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇలా మీకు యాప్ స్క్రిప్ట్ అనేది ఓపెన్ అవుతుంది. ఫస్ట్ టైం మీరు ఓపెన్ చేసినప్పుడు లాగిన్ అడుగుతుంది. త్రూ మీ జీమెయిల్ ఐడి ద్వారా లాగిన్ అవ్వండి. లాగిన్ అయిన తర్వాత ఇక్కడ మీకు లెఫ్ట్ సైడ్ చూడండి స్టాప్ వాచ్ లాగా ఒకటి ఉంటుంది, ఐకాను క్లాక్ లాగా. దాని మీదకి వచ్చి ట్రిగర్స్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఇక్కడ యాడ్ ట్రిగర్ అనేది క్లిక్ చేయండి. చేసిన తర్వాత ఇక్కడ మీకు రూల్స్ ట్యాబ్లో ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా మీరు యాస్టీజ్ ఆన్ చేయాలి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేది ఏంటి, update Choghadiya automation on edit అనే దాని మీద క్లిక్ చేయాలి. సో ఇక్కడికి వచ్చి ఇక్కడ ఫంక్షన్ అనేది క్లిక్ చేసుకోండి. ఆన్ ఎడిట్ ఉంది కదా, దీని మీదకి వచ్చి అప్డేట్ చోగడియా ఇది దీన్ని క్లిక్ చేసుకోండి. తర్వాత వచ్చేసి ఆన్ ఓపెన్ దగ్గర ఆన్ ఎడిట్ క్లిక్ చేయండి, సేవ్ చేయండి.
ఇలా సేవ్ చేసేటప్పుడు ఇక్కడ మీకు చూడండి ఎర్రర్ వచ్చింది కదా, అలాంటి ఎర్రర్ ఎందుకు వస్తుందంటే చెప్పాను కదా సైన్ ఇన్ చేయాలని. వన్స్ మీరు సైన్ ఇన్ చేసేటప్పుడు ఇలాంటి ఎర్రర్ వస్తుంది, అంటే వెరిఫై అవ్వట్లేదు ఏంటి అని చెప్పేసి. ఇదేం పట్టించుకోవద్దు, ఇది జస్ట్ నార్మల్ ఎర్రర్ అది. సో ఇక్కడ మీరు ఏం చేస్తారంటే అడ్వాన్స్డ్లోకి వచ్చి దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇది మిమ్మల్ని పర్మిషన్ అడిగిద్ది. ఇక్కడ నేనేమి మీ డేటాని హ్యాక్ చేయడం కానీ ఏం చేయట్లేదు. మీకు ఈ గూగుల్ షీట్లో ఉన్న స్క్రిప్ట్ అంతా కూడా చాలా సేఫే. సో మీరు నిరభ్యంతరంగా పర్మిషన్స్ అన్నీ కూడా ఇచ్చుకోవచ్చు. వన్స్ ఇలా అయిపోయిన తర్వాత మరలా యాడ్ ట్రిగర్, నెక్స్ట్ ఇంకోటి ఏంటి, ఆన్ ఓపెన్ మీద క్లిక్ చేయాలి. Spreadsheet on open, on open. So ఇక్కడ ఆన్ ఎడిట్లో ఆన్ ఓపెన్ అనేది ఎక్కడుంది, ఆన్ ఓపెన్ అంతే, సేవ్. తర్వాత మూడోది వచ్చేసి spreadsheet on edit update astro dashboard. So ఇక్కడ యాడ్ ట్రిగర్ మీద క్లిక్ చేస్తారు, అప్డేట్ డాష్బోర్డ్ ఎక్కడుందో సెలెక్ట్ చేసుకుంటారు. ఇక్కడ మీకు ఒక సింపుల్ షార్ట్కట్ చెప్తాను, ఏవైతే స్టార్తో ఉన్నాయో వాటిని కంపల్సరీ మీరు ఆన్ చేసుకోవచ్చు అనమాట. సో ఆన్ ఎడిట్ సెలెక్ట్ చేసేసుకుని సేవ్ చేసుకుంటే సరిపోతుంది. Planetary transits update date in B eight. So ఇది ఒక్కటి మళ్ళీ మీకు చూపిస్తా చూడండి. Update date in B eight, update date in B eight select చేసుకుని ఇక్కడ ఫ్రమ్ స్ప్రెడ్షీట్లో టైం డ్రైవ్ని సెలెక్ట్ చేసుకోండి, దీనికి ఒక్కదానికి మాత్రం. తర్వాత అవర్ టైం బదులు డే టైం పెట్టుకోండి. Midnight one A M to two T two A M select చేసుకొని సేవ్ చేసుకోండి. అన్నీ ఈజీనే, ప్రతిదీ కూడా ఒక టైం బేస్డ్ ఒక్కటే నేను మీకు చూపిస్తున్నాను. మిగిలినన్ని ఆన్ ఎడిట్ ఆన్ ఓపెన్ ఉంటే చాలా ఈజీ, ఈ ఫంక్షన్స్ అన్నీ మీకు దొరికేస్తాయి. ఇవన్నీ ట్రిగర్ చేసుకున్న తర్వాతే అప్పుడు మీరు ఇంకా మిగిలినవి ఏవైనా కానీ ఇందులో my data కావచ్చు, ఇవన్నీ ఎడిట్ చేసుకోండి. ఎందుకంటే ఈ ట్రిగర్స్ ఆన్ చేయకుండా మీకు ఇందులో ఆటోమేటిక్ ఫంక్షన్స్ ఏవి కూడా పనిచేయవు. ఆటోమేటిక్ ఫంక్షన్స్ ఏం పనిచేయాలన్నా కూడా మీరు ట్రిగర్స్ అనేవి ఆన్ చేసుకోవాలి. ఒకసారి అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. రూల్స్ ట్యాబ్లోకి వచ్చి ఇక్కడ ఏవైతే ఆన్లో ఉన్నాయో అవన్నీ కూడా ఇక్కడ ఆన్లో ఉండాల్సిందే. ఎన్ని ఉన్నాయి, కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ పేరు, మామూలుగా మీరు మీ పేరు మెన్షన్ చేయొచ్చు, మీ పేరు ఏదైతే అది. తర్వాత మీ జన్మ నక్షత్రం ఏదైతే ఉందో ఆ నక్షత్రాన్ని, అంటే చంద్రుడు మీరు పుట్టినప్పుడు చంద్రుడు ఏ నక్షత్రంలో ఉన్నారో ఆ నక్షత్రాన్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకుని ఆ నక్షత్రాన్ని ఇవ్వండి. ఫర్ ఎగ్జాంపుల్ భరణి అయితే భరణి, కృత్తిక అయితే కృత్తిక, ఇట్లా.
ఇచ్చిన తర్వాత ఇక్కడ మీకు లగ్నం ఉంటుంది. సో లగ్నం సెలెక్ట్ చేసుకోండి. ఇంతకుముందు చూపించినట్టుగా ఇంతకుముందు చూపించినట్లుగా ఏ లగ్నం అయితే ఆ లగ్నం సెలెక్ట్ చేసుకోండి. అంటే తర్వాత మరి ఈ డీటెయిల్స్ ఎలా వస్తాయి మనకి అంటే దీనికి సింపుల్గా మీకు ఆర్వీఏ ఆస్ట్రాలజీ సాఫ్ట్వేర్లోకి రండి. ఆన్లైన్లోనే ఉంటుంది ఆర్వై ఆర్వీఏ రహస్య వేదిక ఆస్ట్రాలజీ. వీళ్ళ దాంట్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ మీ పేరు, మీ date of birth, birth time, birth place mention చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఊరికనే పదిహేను రెండు వేల పదిహేను సెలెక్ట్ చేసి సబ్మిట్ మీద క్లిక్ చేస్తే స్క్రోల్ డౌన్ చేశారనుకోండి, ఇక్కడ చూడండి మీకు హౌస్ సిగ్నిఫికేటర్స్, ప్లానెట్ సిగ్నిఫికేటర్స్ అని ఉంటుంది. మనకి ఈ ప్లానెట్ సిగ్నిఫికేటర్స్ కావాలన్నమాట. సో రవి ఏం సిగ్నిఫై చేస్తున్నారు? ఆరు రెండు స్థానాల్ని సిగ్నిఫై చేస్తున్నారు. కాబట్టి ఆరు రెండుని ఇక్కడ మీరు రవి దగ్గర సిగ్ని ఎంటర్ చేయండి, ఆరు ఆరు కామా రెండు ఇట్లా. తర్వాత చంద్రుడు ఏం సిగ్నిఫై చేస్తున్నాడు? సో చంద్రుడి దగ్గర రండి, ఒకటి నాలుగు ఆరు తొమ్మిది స్థానాల్ని సిగ్నిఫై చేస్తున్నాడు. ఈ ఒకటి నాలుగు ఆరు తొమ్మిది అనేది ఇక్కడ మెన్షన్ చేయండి. ఇలా ఇక్కడ ఏ గ్రహం ఏ స్థానాన్ని సిగ్నిఫై చేస్తుంది అనేది ఇక్కడ ఎంటర్ చేయండి. దాని డీటెయిల్స్ అన్నీ కూడా మీకు ఆర్వీఏలో లభిస్తాయి. ఆ తర్వాత ఏం చేస్తారు అంటే మనకి ఈ గ్రహాలు అనేవి ఏ నక్షత్రాల్లో ఉన్నాయి, అలానే ఈ గ్రహాలకి సబ్లార్డ్ ఎవరయ్యారు అనేది కావాలి. ఆ డీటెయిల్స్ కూడా మనకి ఆర్వీఏలోనే లభిస్తాయి. రవి ప్లానెట్ ఉంది, అలానే అది ఏ నక్షత్రంలో ఉంది, దాని సబ్లార్డ్ ఎవరయ్యారు, ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ మనకి లభిస్తాయి. సో రవి వచ్చేసి ఉత్తరాషాఢ రెండో పాదంలో ఉన్నారు, అంటే రవి తన సొంత నక్షత్రంలో ఉన్నారు. సో ఇక్కడ ఉత్తరాషాఢ అనేది రెండో పాదం మనకి మకర రాశిలో ఉంటుంది కాబట్టి ఎస్ఏ అంటే శాటర్న్ అన్నమాట. మీరు ఎస్ఏవిఈ ఇలా కాకుండా వీటిని పూర్తిగా మెన్షన్ చేయండి. జూపిటర్కి జూపిటరు, శాటర్న్కి శాటర్న్ ఇట్లా. సో ఇది వచ్చేసి సబ్లార్డ్స్, ఇది వచ్చేసి స్టారు. ఈ గ్రహం యొక్క నక్షత్రాధిపతి ఎవరయ్యారు అనేది ఇక్కడ మెన్షన్ చేయండి. అలానే రవి సబ్లార్డ్ ఎవరయ్యారు, ఇది యాక్చువల్లీ మీరు మెన్షన్ చేసినా చేయకపోయినా పర్లేదు, మనం సబ్లార్డ్స్ని తీసుకోదు, మనకి స్టార్స్ని తీసుకునిద్ది. మెయిన్గా సిగ్నిఫికేషన్స్ మాత్రం కంపల్సరీ ఎంటర్ చేయాలి. అలానే ఫస్ట్ హౌస్, సెకండ్ హౌస్ ఆ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు ఇక్కడే లభిస్తాయి. ఇది వచ్చేసి మనకి ప్లానెట్స్కి సంబంధించింది, ఇది వచ్చి హౌసెస్కి సంబంధించింది. సేమ్ ఇది కూడా అంతే, గ్రహాలకి సంబంధించి అలానే స్థానాలకు సంబంధించి ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు ఇక్కడ అవైలబుల్లో ఉంటాయి. మీరు ఆ డీటెయిల్స్ అన్నీ ఇక్కడ ఎంటర్ చేయండి, వీటి వరకే ఎంటర్ చేయండి, ఇవన్నీ మీకు అవసరం లేదు, జస్ట్ వీటి వరకే. ఫర్ ఎగ్జాంపుల్ నేను మీకు ఊరినే చూపిస్తున్నాను.
ఇట్లా మీరు అన్నీ మెన్షన్ చేసిన తర్వాత అప్పుడు ఇవన్నీ ఒకసారి కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకోండి. అలానే ఇక్కడ మీకు చంద్రుడికి సంబంధించిన అష్టక వర్గ ఉంది కదా, ఇది కూడా మీకు ఆర్వీఏలోనే ఉంటుంది. మీరు స్క్రోల్ డౌన్ చేశారనుకోండి, ఇక్కడ చూడండి అష్టక వర్గ అనే దాంట్లో ఎంఓ మూన్ అని ఉంటుంది. సో మూన్లో ఫస్ట్ది వచ్చేసి మేషరాశి అన్నమాట. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మేషరాశి, వృషభ రాశి, మిథునము, కర్కాటకము, సింహము ఇట్లా వస్తాయి ఏదైనా కానీ. కాబట్టి ఫస్ట్ ఉన్నది మేషరాశి. సో ఇక్కడ ఏడు పాయింట్లు ఉంది కదా, దాన్ని తీసుకొచ్చి ఇక్కడ సెవెన్ అని టైప్ చేయండి. ఇట్లా ఏ రాశిలో చంద్రుడు ఎలా ఉన్నాడు, seven four three six three three, ఏ రాశి ముందు ఆ రాశిది సెలెక్ట్ చేసుకోండి, త్రీ ఇట్లా. సో కేవలం మీరు ఇది మాత్రమే ఫిల్ చేస్తే సరిపోతుంది, ఈ బాక్సెస్ మొత్తం ఫిల్ చేయాల్సి ఉంటుంది. అలానే ఇంకొకటి ఏంటంటే లాటిట్యూడ్, లాంగిట్యూడ్. సో ఈ లాటిట్యూడ్ లాంగిట్యూడ్ దేనికి అంటే ఇక్కడ మనకి డాష్బోర్డ్లో చోగడియా, రాహుకాలం అని ఉన్నాయి కదా, ఇవి కాస్త యాక్యురేటెడ్గా ఉండాలి అంటే మనం ఏ ప్రదేశంలో అయితే పుట్టామో, లేదంటే యాజ్ ఆఫ్ నో మనం ఎక్కడున్నామో, మనం ఎక్కడ పుట్టామో అనే దానికంటే కూడా మనం ఎక్కడున్నాం అనేది మెన్షన్ చేశారనుకోండి లాటిట్యూడ్ లాంగిట్యూడ్ అనేవి, దాని ఆధారంగా ఈ రాహుకాలము అలానే ఈ చౌగడియాలు అనేవి వస్తాయి. సో ఇదేంటంటే మంచిది అన్నమాట. ఈ టైంలో ట్రేడ్ చేస్తే ప్రాఫిట్ రావడానికి ఎక్కువ అవకాశం ఉందని చెప్పేసి ఫైనాన్షియల్ ఆస్ట్రాలజీలో ఒక కాన్సెప్ట్ ఉంది. సో దానికోసమనే వాటిని ఇక్కడ మెన్షన్ చేశాను. మీరు ఈ అన్ని షీట్లోనూ వాటిని మెన్షన్ చేయాల్సిన అవసరం లేదు. కేవలం my data షీట్లోకి వచ్చి ఇక్కడ ఆ లాటిట్యూడ్ ఏంటి, లాంగిట్యూడ్ ఏంటి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మీరు బెంగళూరులో ఉన్నారు లేదంటే హైదరాబాద్లో ఉన్నారు అనుకోండి, Hyderabad latitude and longitude, so seven four zero six five దీన్ని కాపీ చేసుకోండి. ఇక్కడ డిగ్రీస్ కానీ ఎన్ కానీ వీటిని కాపీ చేయకూడదు, గుర్తుపెట్టుకోండి. సో దాన్ని ఇక్కడ ఇస్తారు. అలానే లాంగిట్యూడ్ వచ్చేసి ఇక్కడ డిగ్రీస్ అనేది ఉండకూడదు లాస్ట్లో, జాగ్రత్తగా చూసుకోండి. అది వాటిని ఇక్కడ ఇస్తారు, అయిపోతుంది. అండ్ తర్వాత మనకి మెయిన్గా కావాల్సింది ఏఐ వర్కౌట్ అవ్వాలంటే జెమినైకి సంబంధించిన ఏఐ ఏపీఐ కీ అనేది ఇవ్వాలి. ఇది మీకు ఫ్రీగా జెమినీ లేదా గూగుల్ వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. దీనికి ఏం చేస్తారు అంటే గూగుల్లోనే జెమినై ఏపీఐ కీ అని చెప్పేసి సెర్చ్ చేయండి. సెర్చ్ చేసిన తర్వాత మనకి ఫస్ట్ వెబ్సైట్లోకి రండి. వచ్చిన తర్వాత ఇక్కడ మీకు లెఫ్ట్ సైడ్ ప్రాజెక్ట్స్ అని చెప్పేసి ఉంటుంది. ఈ ప్రాజెక్ట్ మీద క్లిక్ చేసి క్రియేట్ న్యూ ప్రాజెక్ట్ క్లిక్ చేయండి. దానికి ఏదో ఒక నేమ్ ఇచ్చుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఫైనాన్షియల్ ఆస్ట్రాలజీ అనో ఇట్లా ఏదో ఒకటి.
తర్వాత మీకు ఆ ప్రాజెక్ట్ క్రియేట్ అయింది కదా, ప్రాజెక్ట్ క్రియేట్ అయిన తర్వాత ఇప్పుడు మీరు ఏం చేస్తారు అంటే గెట్ ఏపీఐ కీలోకి రండి. వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి క్రియేట్ ఏపీఐ కీ అని చెప్పేసి ఉంటుంది. దీని మీద క్లిక్ చేసి మీరు ఏదైతే ప్రాజెక్ట్ క్రియేట్ చేశారో ఆ ప్రాజెక్ట్ సెలెక్ట్ చేసుకొని క్రియేట్ కీ అని చెప్పేసి క్లిక్ చేయండి. ఇలా చేసిన తర్వాత మీకు ఒక ఏపీఐ కీ అనేది వస్తుంది. ఇప్పుడు దీని మీద క్లిక్ చేసి ఈ ఏపీఐ కీ ఏదైతే ఉందో దీన్ని కాపీ చేసుకొని దీనిని ఇక్కడ మీరు పేస్ట్ చేయండి. ఆ పేస్ట్ చేసిన తర్వాత పేస్ట్ చేసిన తర్వాత డీటెయిల్స్ అన్నీ ఇచ్చారు, అన్నీ కరెక్ట్గా ఉన్నాయి అనుకున్న తర్వాత ఈ బటన్ మీద క్లిక్ చేయండి. ఈ రీఫ్రెష్ బటన్ మీద క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా డేటా మిగిలిన అన్ని షీట్స్లో కూడా అప్డేట్ అయిపోతుంది. చూసారా, బెనిఫిక్స్ మారిపోయారు, మాలిఫిక్స్ మారిపోయారు, అలానే ఫిఫ్త్ హౌస్ని ఎవరు సిగ్నిఫై చేస్తున్నారు, ఎయిత్ హౌస్ని ఎవరు సిగ్నిఫై చేస్తున్నారు, ఇవన్నీ కూడా మీకు ఆటోమేటిక్గా మారిపోతాయి. ఇలా మారిపోయిన తర్వాత ఇప్పుడు మీరు డాష్ బోర్డ్లోకి రండి. వచ్చిన తర్వాత మీరు ఏ రోజైతే మార్కెట్కి సంబంధించి అనాలిసిస్ చేయాలనుకుంటున్నారో ఆ రోజు సెలెక్ట్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ట్వెల్త్ జనవరి సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఒక్క టూ మినిట్స్ ఆగారంటే ఇక్కడ మీకు ఈ మూన్ ఫేసెస్ అప్డేట్ అవుతాయి. ఈ అప్డేట్ అయ్యేంత వరకు కాస్త వెయిట్ చేయండి. వన్స్ మీకు ఈ డీటెయిల్స్ అన్ని అప్డేట్ అయిన తర్వాత చూసినట్లయితే చూడండి, మీరు సెలెక్ట్ చేసుకున్న డేట్ని బట్టి ఆటోమేటిక్గా చంద్రుడు ఏ నక్షత్రంలో ఉన్నారు, ఆ నక్షత్రాధిపతి ఎవరయ్యారు, ఆ నక్షత్రాధిపతి మేము మీకు ఏ స్థానాన్ని సిగ్నిఫై చేస్తున్నారు, ఇది మీ జన్మ జాతకాన్ని బేస్ చేసుకుని ఉంటుంది. అలానే ఇక్కడ రాహుకాలం మారిపోతుంది, చౌగడియా ముహూర్తం కూడా మారిపోతూ ఉంటుంది. ఇలా వన్స్ అన్నీ అప్డేట్ అని అనుకున్న తర్వాత అప్పుడు ఈ జెమినైకి సంబంధించిన ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఇలా ఒక్కసారి క్లిక్ చేశారు అంటే ఇక్కడ మనకి ఈ డీటెయిల్స్ని బేస్ చేసుకొని మిగిలిన ట్రాన్సిట్ కావచ్చు, ఇవన్నీ అప్డేట్ అవుతాయి. అట్ the same time మనకి ఈ జెమినై కూడా అనాలిసిస్ చేసి దాని రిపోర్ట్ అనేది ఇస్తుంది. ఆ రిపోర్ట్ అనేది సక్సెస్ అయిందా లేదా ఫెయిల్ అయిందా అనేది ఇక్కడ తెలుస్తుంది అన్నమాట. ఇక్కడ మనం ఫ్రీ ఏపీఐ కీ యూస్ చేసుకుంటున్నాం కాబట్టి ఒక్కోసారి వర్కౌట్ అవ్వదు. అలాంటి సందర్భాల్లో ఒక టూ త్రీ మినిట్స్ ఆగి మరలా దీని మీద క్లిక్ చేసినట్లయితే అప్పుడు జెమినైకి సంబంధించి ప్రెడిక్షన్ అనేది వస్తుంది. సో ఇక్కడ మీరు చూసినట్లయితే చూడండి అప్డేట్ అయ్యింది. ఇక్కడ మనకి రాహు సంబంధించి ఇక్కడ మనకి రాహుకు సంబంధించి జరుగుతుంది. ఈ సిగ్నిఫికేషన్స్ ఇలా చూపిస్తాయి కానీ దాన్ని ఏం పట్టించుకోవద్దు. దశాభుక్తి అనేది బేసిక్గా ఇక్కడున్న నక్షత్రానికి ఇక్కడున్న సిగ్నిఫికేషన్ అనేది ఇక్కడ రైట్ వస్తుందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ లేదు రైట్ లేదు అనుకుంటే ఇంకొకసారి మరలా జనరేట్ చేయండి, సరిపోతుంది. సో ఇక్కడ చూడండి ఎనిమిది రెండు అనేది యాక్టివేషన్ చూపిస్తుందిగా, eighth and second house active అనేది.
సో దీన్ని బట్టి రిపోర్ట్ ఇస్తుంది అన్నమాట. అంటే రాహు మీకు రెండు ఎనిమిది స్థానాలను సిగ్నిఫై చేస్తున్నారు కాబట్టి ఎనిమిది అంటే సడన్ ఈవెంట్స్, ట్రాన్స్ఫర్మేషన్ ఇలాంటి వాటిని తెలియజేస్తుంది. సెకండ్ హౌస్ అంటే వెల్త్, వీటిని తెలియజేస్తుంది కాబట్టి ఈ రెండు యాక్టివేషన్లో ఉన్నాయి కాబట్టి ఎఫెక్ట్ అనేది ఏ విధంగా ఉండొచ్చు అనేది చెప్తుంది. ఇదిగోండి ట్రేడర్స్ మైండ్ సెట్, అలానే మార్కెట్ అప్డేట్ని చెప్తూ ఉంటుంది. ఇవన్నీ కూడా మీకు ఆటోమేటిక్గా ఏఐలో వచ్చేస్తూ ఉంటాయి. ఒకవేళ ఏదైనా ఎర్రర్ వచ్చింది అనుకోండి, మరలా ఒకసారి రీజనరేట్ చేసుకోండి. తర్వాత ఇది ఏఐ బేస్డ్ కాబట్టి అప్పుడప్పుడు ఖచ్చితంగా మిస్టేక్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇలాంటి సందర్భాల్లో ఒక్కోసారి ట్రాన్సిట్ ఇలా రాంగ్ చూపించవచ్చు. సో ఇటువంటి సందర్భాల్లో ఏం చేస్తారంటే అసలు ఇది ఏం చెప్తుందో చూసుకొని ట్రాన్సిట్ అండ్ డేటా కరెక్ట్గా ఉందా లేదా అనేది మనం వీడియోస్లో ఎలా ఎక్స్ప్లెయిన్ చేసాం కదా, అష్టకవర్గ పాయింట్స్ వీటన్నింటినీ చెప్పాం కాబట్టి అలాంటి వాటి నుండి ఒకసారి చెక్ చేసుకోవచ్చు. నైంటీ పర్సెంట్ మీకు యాక్యురేటెడ్గానే వస్తుంది, ఒక టెన్ పర్సెంట్ మాత్రం మిస్టేక్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి, ఇది గుర్తుపెట్టుకోండి. అలానే మీకు ఏఐ రిపోర్ట్ అనేది ఇంగ్లీష్తో పాటు తెలుగులో కూడా లభిస్తుంది. మీరు తెలుగు సెలెక్ట్ చేసుకుంటే ఆటోమేటిక్గా ఇది ట్రాన్స్లేట్ అవుతుంది. ఇలా ట్రాన్స్లేట్ అవుతుంది. అయిన తర్వాత ఇక్కడ ఈ బటన్ మీద క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా మీకు పాపప్ వస్తుంది. అందులో మరలా మీకు డీటెయిల్స్ అన్నీ ఉంటాయి క్లియర్గా.